ఎంత ఇవ్వాలా? చేద్దాం, చేపిస్తారు. ఏంటి తీసుకున్నాడు? ఇరవై మూడు క్యాప్చర్ అవుతుందా? బాగుందా? అప్పుడే బాగుందా?
అప్పుడు కంటే ఇప్పుడు చాలా బాగుంది.
తల్లి కొందరం పడిందమ్మా పిల్లలకి. ఎంతమంది ఉన్నారు మీకు? ఎంత పడింది? పదమూడు వేలు పడింది. గ్యాస్ సిలిండర్లు అమ్మా? రేషన్ కార్డు ఉందా పెద్దమ్మా? ఎన్ని వస్తాయి బియ్యము?
పదహారు కేజీలు.
ఇండ్లు ఉందా?
ఇంకా వస్తున్నాయి.
గ్యాస్ పడిందా?
గ్యాస్ పడింది సార్, పడింది.
మనోళ్ళు మనవరాలకి ఏమన్నా తల్లి కొందరం పడిందా? ఎంత పడింది?
మహేష్.
రైటా?
లోకేష్ గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం, దగ్గుబాటి గారి నాయకత్వం.
నువ్వు ఎన్నిసార్లు క్లీన్ చేయండి.
గలీజ్ కాదమ్మా, మొత్తం అని మొత్తం అని అట్లా అట్లా వేస్తున్నారు చూడు. బ్రిడ్జి కింద ఇదంతా బ్రిడ్జినే బ్రిడ్జినే లేపాల, బ్రిడ్జి లేపాల.
ఇది డౌన్ హైట్ లేదన్న, ఇది బ్రిడ్జి లేపాలి, లేపితే వెళ్ళిపోతుంది అంత ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. కొద్దిగా ఇట్లా.
ఇవన్నీ మొత్తం అన్ని వంకల్లో వచ్చి కట్టుకున్నారు. ఇంకేడ పోయేది నీళ్ళు అంతా మీ వాళ్ళేనా? ఆడు చూడు ఆ ఇండ్లు ఎట్లా కట్టినారు. నలభై ఏడు డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమంలో భాగంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి సంవత్సరం కాలంలో మేము ఇంటింటికి తీసుకెళ్తా ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము అభివృద్ధి చేసిన చెప్పుకోలేకపోయాం. కానీ ఈసారి ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంవత్సరం కాలంలో ఏవైతే చేశామో, అంటే ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎంత డెవలప్మెంట్ చేసాం, మనం సంక్షేమ పథకాలు ఏమిస్తున్నాం అనేది ప్రతి ఇంటింటికి తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మీకు తెలుసు, తొలి ఐదు సంతకాల్లో డిఐసి అయితే ఏమి, అలాగే పెన్షన్ పెంచడం అయితే ఏమి, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అయితే ఏమి, అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించడం అయితే ఏమి, ఇలాంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా నాయకుడి మీద, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారి మీద అయితే ఏమి, ఈరోజు ఒక ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ప్రజలకే కాదు, పెట్టుబడిదారులకు, ఇండస్ట్రియలిస్ట్కి అందరికీ ఒక నమ్మకం ఏర్పడి ఈరోజు సంవత్సరం కాలంలో దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు కోట్ల పెట్టుబడులు ఈరోజు మన రాష్ట్రానికి జారీ రావడం జరిగింది. దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల ఉద్యోగాలు ఈరోజు రావడం జరిగింది. ఇవే కాకోకుండా వచ్చే వచ్చే నెల ఆగస్టు పదహైదు నుంచి కానీ మేము ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అవే కాకుండా దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాము.
అలాగే రైతులు బకాయిలు ఏవైతే ఉన్నాయో రైతులు బకాయిలు కానీ తీర్చడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేస్తే మళ్ళా పంచాయతీరాజ్ వ్యవస్థకి ఊపిరి పోసి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ పంచాయతీకి నిధులు ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు మా ముఖ్యమంత్రి వర్యులు సంవత్సర కాలంలోనే చేపట్టారు. ఇవి మేము ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్ళి, అంటే గతంలో ఐదేళ్లలో ఎలాగైతే వినాశనం చేశారో ఆ వినాశనాన్ని చూపిస్తూ గత ప్రభుత్వంలో ఇది చేశారు, దానికి ఎగనెస్ట్గా మేము చేసుకుంటూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డిని నాశనం చేశాడు, నాశనం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చిపోతే సంవత్సరం కాలంలోనే ఈ ప్రభుత్వాన్ని గాడి మా ముఖ్యమంత్రి గాడిన పెట్టడం జరిగిందని చెప్పేసి మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా డంపింగ్ యార్డు తరలిస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ నడిమంకు ఉంది. నడిమంకు ఇక్కడికి వస్తే గత సీజన్లో వర్ష వర్షాకాలం సీజన్లో మొత్తం ఈ కాలనీలన్నీ మునిగిపోయే పరిస్థితి. దానికి కానీ సైడ్ వాల్స్ ప్రపోజల్స్ పెట్టాము. అవి కానీ తొందరలో శాంక్షన్ చేసేసి సైడ్ వాల్స్ అయితే ఏమి, ఇక్కడ ఉండే బ్రిడ్జ్లు అయితే ఏమి ఇవన్నీ కట్టిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకోకుండా డ్రైన్లు అయితే ఏమి, అలాగే రోడ్స్ అయితే ఏమి ఇవన్నీ వేయించడం జరుగుతుంది. సంవత్సరం కాలంలో దాదాపు నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. నిన్న ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడ పెట్టారని చెప్పి పాంప్లెట్లను వేసి పంపించాం. ఇక్కడ రోడ్లకి ఇవి పెట్టాము, తర్వాత మున్సిపాలిటీ జనరల్ ఫండ్ ఇంత ఖర్చు చేసామని చెప్పేసి పెట్టడం జరిగింది. ఈరోజు కనీసం ఏమన్నా ప్రపోజల్స్ పంపిస్తే మున్సిపాలిటీలో మేయర్ ఆపే పరిస్థితి. ఎందుకంటే మాది మేము యాభై నలభై ఐదు మంది మేమే ఉన్నాం కార్పొరేటర్లు, కౌన్సిల్లో పెట్టాలని చెప్పేసి మేయర్ ఆపే పరిస్థితి. కానీ అయినా కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గట్టిగా పోట్లాడి కానీ మేము దాదాపు నూట పద్దెనిమిది కోట్లతో డెవలప్మెంట్ చేశాం. ఇవే కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ముందు నాలుగేళ్లలో అనంతపురాన్ని రాష్ట్రమే అనంతపురం వైపు చూసేటట్టుగా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.